హాయ్, నమస్తే, welcome to Red TV. నేను ప్రత్యూష. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Bharadwaj గారు మనతో ఉన్నారు. సార్ తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న వార్త ఏంటంటే పవర్ స్టార్ Pawan Kalyan గారు సినిమాలకి రాజీనామా చేస్తారు, ఆయన ఓడిపోయిన చోటే మళ్ళీ ఆయన కెరియర్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఒక వ్యూహం పండుతున్నారు. దాదాపు 15,000 మంది ఆ కార్యకర్తలతో ఒక మీటింగ్ అరేంజ్ చేస్తున్నారు విశాఖపట్నంలో అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమంటారు? అసలు దీని గురించి కొంచెం క్లుప్తంగా వివరిస్తారా?
అంటే 3 రోజుల పాటు ఈ రోజు నుంచి మొదలవుతున్నాయి. 3 రోజుల పాటు వైజాగ్లో ఆయన పార్టీ నిర్మాణానికి సంబంధించిన విషయాలు మాట్లాడటానికి కార్యకర్తలతో మొదటి రోజు, తర్వాత రోజు పార్టీలో ఇంతకాలం డ్రైవ్ అవుతూ వస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి కార్యకర్తలు వాళ్ళల్లో నుంచి ఎంపిక చేసినటువంటి ఒక 10 మందితో పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయానికి సంబంధించి మాట్లాడటం, తర్వాత రోజు కూడా ఇదే చర్చ కొనసాగుతుంది. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఇతర యాక్టివిటీస్ కావచ్చు, కంపారిటివ్గా ఎలా ఉంది, ఎన్నికల హామీలకు సంబంధించి, అమలుకు సంబంధించి ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు జనసేన గురించి, పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది, నిర్మాణానికి సంబంధించినటువంటి ఇతర సమస్యలు, ప్రతి జిల్లాలోనూ ఒక బాడీ ఉండాలి, ప్రతి జిల్లాలోనూ ఒక కార్యాలయం ఉండాలి, ప్రతి జిల్లా కేంద్రంలోనూ ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ఒక అవకాశం కల్పించాలి. ఈ అన్ని అంశాలకు సంబంధించిన విషయాలు మాట్లాడుతూ చివరి రోజు సాయంత్రం ఒక బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడి కంక్లూడ్ చేస్తారు. అంటే ఒక రకంగా పార్టీకి సంబంధించినటువంటి మహాసభగా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ 3 రోజులు కూడా అంటే ఇప్పటి వరకు ఆ పార్టీ కొన్ని ప్రాంతాలకే పరిమితమై ఉంది. దాన్ని కొంచెం స్పాన్ పెంచాలి అనుకుంటున్నాడు ఆయన. స్పాన్ పెంచడం అంటే రాయలసీమ ప్రాంతాలలో అసలు ఆ పార్టీ ప్రజెన్సే లేదు. ఆంధ్రాలో ఉన్నటువంటి కేవలం ఉత్తరాంధ్రకి పరిమితమై ఉంది. కోస్తా జిల్లాల్లో కొంతమేరకు పెర్ఫామ్ చేస్తోంది, కానీ రాయలసీమలో దాని ప్రజెన్స్ లేదు. అందుకని అటువైపు ఎక్స్టెండ్ చేస్తూ అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా పార్టీని ఇంకొంచెం బలోపేతం చేయాలి, వీటి మీద దృష్టి పెట్టి ఈ సమావేశం జరుగుతోంది.
ఓకే.
ఈ సమావేశాలు కేవలం జనసేన పార్టీని బలోపేతం చేసుకోవటానికి అంతర్గత సమస్యల్ని మాట్లాడటంతో పాటు పబ్లిక్ ఏమనుకుంటోంది పార్టీ గురించి, ప్రభుత్వంలో ఆ పార్టీ నిర్వహిస్తున్నటువంటి పాత్ర గురించి, పర్టికులర్గా Pawan Kalyan గురించి ప్రపంచం ఏం మాట్లాడుకుంటోంది, ఎలా ఫీల్ అవుతోంది, ఎలా మార్చుకోవాల్సినటువంటి వ్యవహారాలు ఏమున్నాయి, ఈ సమీక్ష కూడా మాట్లాడతారు వాళ్ళు.
ఓకే.
ఈ అంశాలన్నీ ముడివేసి ఈ 3 రోజుల పాటు ఒక అంతర్మథనం జరుపుకుని రాజకీయంగా ఎలా ముందుకెళ్ళాలి అనే దానికి సంబంధించిన ఒక మార్గనిర్దేశం చేయటం కోసం, తనని తాను ఛార్జ్ చేసుకోవటం కోసం, తన అవగాహనలో ఏవైనా పొరపాట్లుంటే సరి చేసుకోవటం కోసం కార్యకర్తలతోనూ అలాగే నాయకులతోనూ ఆయన సమావేశం అవుతున్నాడు సూక్ష్మంగా.
ఓకే.
అయితే దీని మీద మీరంటున్న స్పెక్యులేషన్ ఉంది కదా, ఇప్పుడు మీరు మాట అన్నారుగా ఆయన సినిమాలకు రాజీనామా చేస్తున్నాడని.
అవును, అంటే ఇప్పుడు మీరు చెప్తున్న బట్టి కూడా ఆయన ఉద్దేశం ప్రకారం ఆయన మొత్తం కూడా పాలిటిక్స్ కి ఆయన మొత్తం అంకితం అవబోతున్నారని అర్థమవుతుంది. సో అలా అవ్వాలంటే ఆయన సినిమాల్లోకి గుడ్ బై చెప్పాల్సి ఉంటుందనే నాకు కూడా అనిపిస్తుంది. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
అంటే సినిమాలకి గుడ్ బై చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని అనుకోనక్కర్లేదు. ఎందుకంటే 89 ఎన్నికల్లో, 1989లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. అంతకుముందు 2 ఎన్నికల్లో గెలిచి మూడో ఎన్నికలో ఓడిపోయింది ఆ పార్టీ. ఓడిపోయినప్పుడు పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావటం అనే ఒక కార్యక్రమం పార్టీ అధ్యక్షుడిగా ఎన్టీ రామారావు గారి మీద ఉండింది. అయితే ఆయన ఏం చెప్పాడంటే, ప్రజలు వాళ్ళ సమస్యల మీద రోడ్డు మీదకి వచ్చినప్పుడు మనం వారికి అండగా నిలబడదాం, మిగిలిన సమయంలో ఎవరి పని వాళ్ళు చేసుకోండి అని చెప్పి ఆయన ఆ టైంలో 3 సినిమాల్లో నటించాడు. ఆయన 94లో తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన ఈ 5 సంవత్సరాల్లో 3 సినిమాలు నటించాడు. ఆయన సామ్రాట్ అశోక నటించాడు, కవి సార్వభౌమ శ్రీనాథ కవి సార్వభౌమ చేశాడు, మేజర్ చంద్రకాంత్ అనే సినిమా చేశాడు. 3 సినిమాలు నటించాడు ఆయన ఆ 5 ఏళ్లలో. ఏది పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ తిరిగి అధికారంలోకి రావటానికి వ్యూహరచన చేస్తూ ఇన్ని కార్యక్రమాలు చేస్తూ 3 సినిమాల్లో నటించాడు. కాబట్టి ఆ వెసులుబాటు ఉంటుంది. ఆ వెసులుబాటు ఉండాలంటే నిర్మాణం బాగుండాలి. తను ఒక పిలుపునిస్తే అందుకుని అందిపుచ్చుకుని ముందుకు నడిపేటువంటి ఒక మెకానిజం ఉండాలి. ఆ నిర్మాణం జనసేనకి లేదు అనేటువంటి ఒక విమర్శ ఉంది. దాన్ని సెటరైట్ చేసుకోవటానికి ఈ 3 రోజుల సమావేశాలు పెట్టుకున్నాడు ఆయన. అది సెటరైట్ అయిపోతే, వన్స్ ఒకసారి తను ఒక చోట కూర్చుని ఒక మాట చెప్తే దాన్ని అమలు చేసేటువంటి యంత్రాంగం ప్రిపేర్ అయిపోతే, నెట్వర్క్ రెడీగా ఉంటే తను సినిమాలు చేసుకోవడానికి వెసులుబాటు దొరుకుతుంది. కాబట్టి ఆయన ఏదో పార్టీని నిర్మాణం వైపు దృష్టి పెట్టి పూర్తి స్థాయి రాజకీయ నాయకుడిగా మారిపోతున్నాడని చెప్పినప్పటికీ పూర్తి స్థాయి రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కూడా సినిమాలు చేయొచ్చు. దానికి సంబంధించి ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉండగానే ఆయన సినిమా చేశాడు రామారావు గారు. బ్రహ్మర్షి విశ్వామిత్ర అనే సినిమా ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా చేశాడు. ఆయనే డైరెక్టర్ ఆ సినిమాకి, ఆయనే ప్రొడ్యూసరు, ఆయనే డైరెక్టరు, ఆయనే ముఖ్యమంత్రి, నేషనల్ ఫ్రంట్ చైర్మను, ఇన్ని పదవుల్లో ఉండి సినిమా చేశాడు ఆయన హాయిగా.
రోజు ఆయన ఆ గెటప్లోనే ఫైల్స్ మీద సంతకాలు పెట్టేవాడు. అక్కడికే జాతీయ నాయకులు విపి సింగ్ లాంటి వాళ్ళందరూ ఆ సెట్స్కి వెళ్ళి మాట్లాడేవాళ్ళు ఆయనతో. ఆయన అక్కడ మేనకతో సీన్ నటించి వచ్చి విపి సింగ్ గారితో రాజకీయాలు మాట్లాడి మళ్ళీ వెళ్ళేవాడు. కాబట్టి అది అంటే ప్లాన్ చేసుకుంటే ప్రాపర్గా సినిమాలు వదులుకోవాల్సిన అవసరం ఏం లేదు ఆయన.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారు అంటే ఎన్టీ రామారావు గారు లాగా అంటే అటు పాలిటిక్స్ చూసుకోవచ్చు, సినిమాస్ చూసుకోవచ్చు, సేమ్ Pawan Kalyan గారు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ నేను అడగాలనుకుంటుంది ఏంటంటే అలా Pawan Kalyan గారు మేనేజ్ చేయగలుగుతారు అని మీకు అనిపిస్తుందా?
అవును,
అంటే రెండు.
అంటే సినిమాలు మానేస్తాను అని ఆయన అధికారికంగా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే, నేను ప్రజాసేవా రంగంలో ఉన్నాను, నాకు ప్రధాన ఆదాయ మార్గం సినిమాలే అని చెప్పాడు ఆయన. నాకు వేరే ఆదాయ మార్గం లేదు, సినిమాల నుంచి వచ్చే ఆదాయమే. రాజకీయాల్లో వచ్చే ఆదాయాలను వాళ్ళు చెప్పుకోరు. Pawan Kalyan రాజకీయాల్లో బీభత్సంగా సంపాదిస్తున్నాడు అనే మాట ఓపెన్గా మాట్లాడటానికి ఇబ్బంది ఉంటుంది. మాట్లాడవచ్చు, తప్పేం లేదు. రాజకీయం వ్యాపారంగా మారిపోయింది. రాజకీయ వ్యాపారం చేయడానికే Pawan Kalyan గారు పార్టీ పెట్టాడు అనేది నా పర్సనల్ ఒపీనియన్. కానీ ఆ మాట Pawan Kalyan గారు అనడు. ఆయనే కాదు, చంద్రబాబు గారు కూడా అనడు. 931 కోట్లు ఉన్నాయి ఆయనకి అని ఈ మధ్య ఒక లెక్క బయటకు వచ్చింది చంద్రబాబు గారికి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే నాకేం తెలుసు, మా మిస్సెస్కి ఒక హెరిటేజ్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఉంది, దాని నుంచి వచ్చిన లాభాలని చెప్తాడు ఆయన. నేను ప్రజాసేవా రంగంలో దాని నుంచి ఏదైనా తీసుకొచ్చి ఖర్చు పెట్టాను తప్ప నాకేం తెలియదని అమాయకత్వం నటిస్తారు రాజకీయ నాయకులు. అలాగే Pawan Kalyan కూడా రోజు ఇదే చెప్తాడు. ఏది, నాకు నా ఇల్లు గడుపుకోవటానికి, నా పార్టీని నడపడానికి నాకు కావలసిన డబ్బులు సినిమా రంగం నుంచే తెచ్చుకుంటున్నాను నేను, సినిమా ఒక్కటే నా ఆదాయ మార్గము అని పదే పదే చెప్పాడు ఆయన. ఇప్పుడు సినిమాలు మానేస్తే పార్టీ ఏమైపోవాలి, ఆయన కుటుంబం ఏమైపోవాలి? కాబట్టి సినిమాలు మానేయటం అనేది చేయడు ఆయన. ఇది ఎవరు స్పెక్యులేట్ చేస్తున్నారు అంటే, వాంటెడ్గా ఈయన పార్టీ నిర్మాణం మీద శ్రద్ధ పెట్టాడు. ఈ శ్రద్ధ పెట్టడం వలన తెలుగుదేశం పార్టీకి థ్రెట్గా మారబోతోంది జనసేన, వచ్చే ఎన్నికల్లో ఈక్వేషన్స్ మారబోతున్నాయని ఒక ప్రచారం జరుగుతోంది. ఆ ఈక్వేషన్స్ మారటంలో భారతీయ జనతా పార్టీ జనసేనని ముందుకు నడిపించి తను వెనకాలుండి ఒక వ్యూహ రచన ఏదో చేస్తోంది అని కొంతమందిలో అభిప్రాయం ఉంది. ఈ అభిప్రాయం ఎందుకుంది అంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా నరేంద్ర మోడీ గారు చిరంజీవిని, Pawan Kalyan పక్కకు తీసుకెళ్లి ఇద్దరు చేతులు పైకెత్తి జనాలకు అభివాదం చేశాడు ఆయన.
కాబట్టి భవిష్యత్తు రాబోయే ఎన్నికల్లో నేను చిరంజీవిని, పవన్ కళ్యాణ్ని వాడి అటు జగన్మోహన్ రెడ్డికి ఇటు చంద్రబాబుకి చెక్ పెట్టేసి కొత్త పార్టీని పవర్లోకి తీసుకురాగలను అని ప్రపంచానికి చెప్పకనే చెప్పాడు నరేంద్ర మోడీ అని చాలామంది వ్యాఖ్యానాలు చేశారు, నాతో సహా. కాబట్టి అందులో భాగంగానే ఇప్పుడు Pawan Kalyan ఈ పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టడం, పర్టికులర్గా రాయలసీమ వాక్యూమ్ పూడ్చుకోవాలి అనే ప్రయత్నం ఉంది దీనిలో. రాయలసీమ అలాగే ప్రకాశం, నెల్లూరు జిల్లాల వాక్యూమ్ అవి సెటరైట్ చేసుకోవాలనే మూడ్లో ఉన్నాడు ఆయన. ఎందుకు ఈ మూడ్లో ఉన్నాడు? ఎందుకు పార్టీ నిర్మాణం మీద ఇంత శ్రద్ధ పెడుతున్నాడు? ఎందుకు సమీక్ష చేస్తున్నాడు? ఎందుకు నాయకులతో విడిగా సమావేశం అవుతున్నాడు అంటే, ఈ మధ్య మంత్రులకు సంబంధించిన రేటింగ్స్ రిలీజ్ చేశాడు చంద్రబాబు. దానిలో Pawan Kalyan లేడు ఆ జాబితాలో. నాదెండ్ల మనోహర్ గారు ఉన్నాడు, కానీ Pawan Kalyan కనిపించలేదు. అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వీళ్ళిద్దరినీ ఎక్స్క్లూడ్ చేసి మిగిలిన వాళ్ళకి రేటింగ్స్ ఇచ్చారు అనే అభిప్రాయం ఒకటి ఉంది. సరే, అది నిజం అనుకుందాం. వీళ్ళిద్దరిని ఎక్స్క్లూడ్ చేసి మిగిలిన వాళ్ళకి రేటింగ్స్ ఇచ్చారు, వీళ్ళు సూపర్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు ఇద్దరు అని అనుకుంటే, మళ్ళీ ఇప్పుడు పార్టీ పెర్ఫార్మెన్స్ ఏమిటి అనేది జనం ఏమనుకుంటున్నారు అంటే, రాష్ట్రంలో ఒక పొలిటికల్ పార్టీగా ఏదో ఒక పార్టీతో ట్రావెల్ అవటం తప్ప ఇండిపెండెంట్గా జనసేన ఏమిటి అనే క్వశ్చన్ కూడా ఉంది. అంటే మొదటి ఎన్నికల నుంచి 2014 నుంచి పొలిటికల్ ఏరియాలో Pawan Kalyan ప్రజెన్స్ ఉంది. ఆయన 2014 ఎన్నికల్లో ప్రచారం చేశాడు, 19 ఎన్నికల్లో పోటీ చేశాడు. పోటీ చేసి ఒకే ఒక్క సీటు గెలుచుకున్నాడు ఆయన. ఆ ఒక్క సీటు కూడా గోదావరి జిల్లాలో గెలిచాడు, అది కూడా అటు వైఎస్ఆర్సీపీ గెలిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈయన అప్పుడు లెఫ్ట్తో కలిసి పోటీ చేశాడు. అంతకుముందు బీజేపీ తెలుగుదేశానికి మద్దతు ఇచ్చాడు. 2014 ఎన్నికల్లో బీజేపీ తెలుగుదేశంలతో కలిసి పోటీ చేశాడు. ఎప్పుడూ ఎవరితో ఒకరితో కలవటం తప్ప సొంతగా ఈ పార్టీ పెర్ఫార్మెన్స్ ఏమిటి అనే దాని మీద ఎప్పుడూ శ్రద్ధ పెట్టడేమిటి, ఇది ఇలా కలిసి వెళ్ళటమేనా అంటే మల్టీ స్టారర్ సినిమాలు తప్ప సోలో సినిమాలు చేయలేడా Pawan Kalyan అనేటువంటి ఒక అభిప్రాయం జనాల్లో ఉంది. ఆ అభిప్రాయాన్ని తుంచటం కోసం కూడా నిర్మాణం మీద శ్రద్ధ పెడుతున్నాడు ఆయన. కాబట్టి పార్టీని బలోపేతం చేసుకోవటం అనేది ఆయనకు అవసరం రాజకీయంగా. కానీ సినిమాలు వదిలిపెడితే ఆ సాకు పోతుంది. సాకు అంటే నేను ఇవన్నీ ఇప్పుడు వైజాగ్లో జరుగుతున్న మీటింగులు కూడా ఏదో సినిమాలో నేను నటిస్తే ఎవరో ప్రొడ్యూసర్ ఇచ్చిన డబ్బులే అని చెప్తాడు రేపు పొద్దున ఆయన. కాబట్టి ఆయన జీవితం సినిమాలతో లింక్ అయి ఉంది.
హెరిటేజ్ అనే దాన్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఎలా కథ నడిపిస్తున్నాడో, ఈయన సినిమాలను అడ్డం పెట్టుకుని కథ నడిపిస్తున్నాడు రాజకీయ వ్యాపారాన్ని. అందుకని ఆయన సినిమాలకు రాజీనామా చేస్తాడు అని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
ఆయన సీరియస్గా సినిమాలు చేస్తాడు, 2-3 స్క్రిప్ట్లు ఉన్నాయి ఆయన దగ్గర ఆల్రెడీ. ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు తిరుగుతున్నారు. ఇప్పుడు ఓజీ రిలీజ్ అయిపోతే రేపు సెప్టెంబర్ 25 సినిమా రిలీజ్ అవుతుంది. దానిలో ఎటువంటి అనుమానము లేదు. ఆల్రెడీ కన్ఫర్మేషన్ ఇచ్చేశారు వాళ్ళు.